పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవతాభ్యో నమః.
బ్రాహ్మణేభ్యో
పితృదేవో భవ, అతిథిదేవో భవ. అస్మిన్ పదినమిషే పాండ్యానిక ధ్వజారోహణ శివ కళ్యాణ మహోత్సవాంగత్వేన అనుజ్ఞాం దాతుమర్హసి.
మాతృదేవో భవ,
పితృదేవో భవ,
ఆచార్య దేవో భవ,
అతిథిదేవో భవ.
మంగళమూర్తయే నమః. జన్య ప్రాణానాయమ్య
దేశకాలో సంకీర్త్య
ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః.
ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం లోక్షాయ నమః, ఓం నరసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరే నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
మేరోపృష్ఠ కూర్మో దేవత సుతలం ఛందః ఆసనే వినియోగః అనంతాసనాయ నమః. ప్రణవస్య పరబ్రహ్మ ఋషి పరమాత్మా దేవత దైవీ గాయత్రీ ఛందః ప్రాణాయామే వినియోగః.
ప్రాణాయామం కరిష్యే.
సోమా భోజ్యో వీరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో శుభే శోభనే మంగళముహూర్తే అత్ర పృథివ్యాం జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే గోదావర్యోగమధ్యదేశే కళ్యాణ సమస్తదేవతా బ్రాహ్మణ హరిహర సన్నిధో బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమాన శ్రీ క్రోధినామ ఉత్తరాయణే శిశిరఋతౌ ఫాల్గుణమాసే కృష్ణపక్షే ద్వితీయాయాం శుభతిథౌ వాసరస్తు అద్య వాసరః ఇందువాసరే శుభవాసరే
శుభనక్షత్రే శుభయోగే శుభకరణే గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ.
అయ్యా అందరూ కూడా ఒక్కసారి నమస్కారం చేయండి అమ్మా. అందరూ నమస్కారం చేయండి, ఎవరు మాట్లాడద్దు, నేను చెప్పేది అందరు గట్టిగా అస్మాకం, అందరు గట్టిగా రండి. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ ధైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవత ముద్దిశ్య శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవత ప్రీత్యర్థం పాంచాన్నిక ధ్వజారోహణ శివ కళ్యాణ మహోత్సవ పూజాం కరిష్యే. పూజాఖ్యే కర్మ కర్మిష్యమానః
సమాప్త్యర్థం మహాగణాధిపూజాం కరిష్యే.
కలశారాధనం చ కరిష్యే.
ఓం గణస్య ముఖే విష్ణుః కంఠే రుద్రః సమాశ్రితః.
తత్ర స్థితో బ్రహ్మా मध्ये మాధవణాశ్రుతాః.
సర్వే సప్తద్వీపా వసుంధరా
ఋగ్వేదోదయజుర్వేదः సామవేదోऽధ్యథర్వణः.
సర్వే కలశాంబు సమాశ్రితాః.
సావిత్రి శాశ్వతి శాంతి పుష్టికరీ తథా.
ఆయాంతు దేవ పూజార్థం దురితక్షయకారకాః.
గంగే యమునే చైవ గోదావరి సరస్వతి.
నర్మదే సింధు కావేర్యో జలేస్మిన్ సన్నిధిం కురు.
ఓం ఆపో వా ఇదగో సర్వం విశ్వా భూతాన్యాప ప్రాణా వా ఆప పశవ ఆపో సమాప సమ్రాడాపో విరాడాపస్తరాడాపశ్చందాగస్యాపో
కలశోదకేన పూజా ద్రవ్యాణి దేవమాత్మానం చ సంప్రోక్ష్య.
మహాగణాధిపతి పూజాం కరిష్యే.
ఓం గణాష్టం పరిహరేత్. ఓం గణానాం త్వా గణపతిగో హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సేదసాదనం.
సాయుధో సవాహనో సమస్తాభరణభూషితం పరివార సమేతం అస్మిన్ భూమి భవే మహాగణపతిమావాహయామి స్థాపయామి పూజయామి.
గణపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి.
ఆవాహయామి నవరత్నఖచిత సింహాసనం సమర్పయామి.
పాదయోః పాద్యం సమర్పయామి.
హస్తయోరర్ఘ్యం సమర్పయామి.
ముఖే ఆచమనీయం సమర్పయామి.
ఔపచారిక స్నానం.
ఓం
ద్రవ్యాణి దేవమాత్మానం చ సంప్రోక్ష్య.
మహాగణాధిపతి పూజాం కరిష్యే.
ఓం గణాష్టం పరిహరేత్. ఓం గణానాం త్వా గణపతిగో హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సేదసాదనం.
సాయుధో సవాహనో సమస్తాభరణభూషితం పరివార సమేతం అస్మిన్ భూమి భవే మహాగణపతిమావాహయామి స్థాపయామి పూజయామి.
గణపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి.
ఆవాహయామి నవరత్నఖచిత సింహాసనం సమర్పయామి.
పాదయోః పాద్యం సమర్పయామి.
హస్తయోరర్ఘ్యం సమర్పయామి.
ముఖే ఆచమనీయం సమర్పయామి.
ఔపచారిక స్నానం.
ఓం
భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః
స్నానం సమర్పయామి. వస్త్రార్థేనోపవీతార్థే సర్వాభరణార్థే అక్షతాం సమర్పయామి. నిత్యపుష్టాంగరీషణే
ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం.
శ్రీచందనం సమర్పయామి.
అలంకరణార్థే అక్షతాన్ సమర్పయామి.
భోగే పర్యేతి వాసం జాయాహేతిం పరివాసమానః
అస్సగ్నో విశ్వావైరాణి విద్వాన్ పుమాన్ పుమాగో సంపరిపాదు విశ్వతః.
హరిద్రాచూర్ణం సమర్పయామి.
యా గంగోర్యాసినీ వాణీ యా నాకా యా సరస్వతీ
ఇంద్రాణీ మత్వభూతయే వరుణానీం స్వస్తయే
సుమంగళీరియం వధూరివాగుం సమేత పశ్యత.
సౌభాగ్యమస్యై దత్తాయానా సంవిపరేతనా.
సుగంధ పరిమళ ద్రవ్యాణి సమర్పయామి.
ఓం సుముఖాయ ఏకదంతాయ నమః.
ఓం సుముఖాయ నమః.
కపిలాయ నమః.
ఓం గజకర్ణాయ నమః.
లంబోదరాయ నమః.
ఓం వికటాయ నమః.
విఘ్నరాజాయ నమః.
ఓం గణాధిపాయ నమః.
ఓం కేతవే నమః.
ఓం గణాధ్యక్షాయ నమః.
బాలచంద్రాయ నమః.
ఓం గజాననాయ నమః.
వక్రతుండాయ నమః.
ఓం శూర్పకర్ణాయ నమః.
హేరంబాయ నమః.
ఓం స్కందపూర్వజాయ నమః.
మహాగణాధిపతయే నమః.
నానావిధ పరిమళ పత్ర పుష్పాణి సమర్పయామి.
ధూపమాఘ్రాపయామి, దీపం దర్శయామి, నైవేద్యం ప్రాణాపాన వ్యానోదానः సమానః. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి.
పూర్వాపోషణం సమర్పయామి.
ఉత్తరాపోషణం సమర్పయామి.
హస్తప్రక్షాళనం సమర్పయామి.
ముఖప్రక్షాళనం సమర్పయామి.
కరోద్వర్తనం సమర్పయామి.
ఆచమనీయం సమర్పయామి.
భూమి ఫలైశ్చ కర్పూరైర్నాగవల్లీదళైర్యుతం
చూర్ణసమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం.
తాంబూలం సమర్పయామి.
గర్భస్థం హేమ బీజం విభావసో.
అనంత పుణ్య ఫలదమదర్శాంతిం ప్రయచ్చమి.
సువర్ణపుష్పదక్షిణాం సమర్పయామి.
ఇదం ఫలం మయా దేవ స్థాపితం పురతస్తవ.
తేన మే సఫలావాప్తిర్భవేత్ జన్మని జన్మని.
మహాఫలం సమర్పయామి.
తేజోసి తేజో మే యచ్చ.
మంగళనీరాజనదీపం
సమ్రాజం చ విరాజం చ మిశ్రేయాజనో గృహే.
లక్ష్మీనాశస్యయాముఖేదయా మాసగం హృదామసి
మానవయం జాతవేదో కామస్తం పురుషం జగతో
అవిభ్రదగ్రాగహిష్టియా మా పరిపాతయా.
దీపం సమర్పయామి.
ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి
ప్రచోదయాత్.
గంధపుష్పం సమర్పయామి.
ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి.
గణపతి సుప్రీతో వరదో భూత్వా ఉత్తరే శుభకర్మణ్యవిఘ్నమస్మితి భవంతు బ్రువంతు.
శుభకర్మణ్యవిఘ్నమస్తు.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా.
మే దేవ సర్వకార్యేషు సర్వదా. గజానన భగవానికి. ఓం మహేత్యా పృథివీనయనం యజ్ఞం విమిక్షతా.
భరివభిః
సంవదంతే సోమేన సహరాజ్ఞా.
కరోతి బ్రాహ్మణస్తరో రాజన్మానయామసి.
సుధావతి పవిత్రే పరిశిక్షతే.
ఉక్తైర్యజ్ఞేషు వధతే.
గంగే యమునే సరస్వతి శతక్రిస్తోమకం సజతాపరుష్క్రియా.
అసిద్ధిరామరుద్రథే వితస్తయా గీలేషు నవ్యా సుషోమయా.
దాశుషే సుమాతి సవితా భగః.
అంభాగం చిత్రమీమహే.
ఫలినీర్యాఫలా పుష్పాయాశ్చ పుష్పే.
బృహస్పతి ప్రసూతాస్తానో ముంచన్వగోహసః.
యజ్ఞేషు దేవయంతో అర్చన్యావానమో విపృథివీ
ఈశాం బ్రహ్మాణ్యసమాని విప్రా విశ్వక్రియంతి బలినో న శాఖాః.
హిరణ్యో వత్సహిరణ్యచంద్రగమాహిరణ్యవర్ణః.
హిరణ్యయాత్పర్యోనేర్నిషద్యా హిరణ్యదాదత్యన్నమస్మై.
వరుణస్త్రిష్టుభ్.
కలశే వరుణమావాహనే వినియోగః.
బ్రహ్మణా మందమానస్తరాశాస్త్రే యజమానో హవిర్భిः.
అహేరమానో వరుణే హవోక్షురుషవం సమానాయుః ప్రమోషే.
కలశస్థవరుణదేవతాభ్యో నమః. ధ్యానావాహనాది షోడశోపచార పూజాం కుర్యాత్. అమ్మ అందరూ కూడా.
నిశ్శబ్దంగా ఉండాలి అమ్మ. ఓ అమ్మ, ఓ తల్లి, ఓ సేవదారులు, ఓ అమ్మ, మీరు చల్ల ప్యాకెట్లు విసిరద్దమ్మా. మీరందరూ కూడా స్వామివారి యొక్క కళ్యాణాన్ని వీక్షించడానికి వచ్చారు, చల్లదాగడానికి రాలేదు కదా. మీరు అందరూ కూడా నిశ్శబ్దంగా స్వామివారి కళ్యాణంలో ఏం జరుగుతుందో కూడా అందరు గమనించాలి, మౌనంగా ఉండాలి. ఇప్పుడు జరుగుతున్నటువంటి కళ్యాణ మహోత్సవం ఏం కళ్యాణం ఇది చెప్పండి? శివ కళ్యాణమే కాదా? మరి శివుడు అంటే ఎవరు, పార్వతి అంటే ఎవరో తెలియని అవుతాం మీ అందరికీ. అందరూ నిశ్శబ్దంగా ఉంటే చెప్పవచ్చు. స్వామివారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవాన్ని గత 2 సంవత్సరములుగా స్వామివారి ఆలయంలో జరిపించుకున్నటువంటి నేపథ్యం నుంచి శృంగేరి భారతీ తీర్థ స్వామి వారి యొక్క ఆజ్ఞ మేరకు భక్తులందరూ కూడా చక్కగా వీక్షించడానికి ఎంతో గొప్పగా వసతిని ఏర్పాటు చేసుకొని ఒక ప్రత్యేకమైనటువంటి కళ్యాణ వేదికను మనం ఇక్కడ ఏర్పాటు చేసుకొని ఇందులో భాగంగా ఈరోజు స్వామివారి యొక్క ఆలయంలో ధ్వజ వృషభేశ్వర యాగము, అలాగే ధ్వజ కళ్యాణోత్సవము, అలాగే స్వామివారికి ఎదుర్కోళ్ల కార్యక్రమాన్ని చేసుకొని స్వామివారి యొక్క ఎదుర్కోళ్ల కార్యక్రమంలో రాజరాజేశ్వర స్వామివారికి అమ్మవారి ద్వారా 500 కోట్ల వరకట్న సమర్పణ కూడా మాట్లాడుకొని మంగళ వాయిద్యములతో వేద ఘోషతో స్వామివారి యొక్క ఆలయం గుండా ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్నటువంటి కళ్యాణ వేదికకు వచ్చాము. ఇందులో భాగంగా ఈ కళ్యాణ వేదిక యొక్క శుద్ధ్యర్థం ముందుగా కలశ పూజ, గణపతి పూజ, అలాగే పుణ్యాహ వాచన కార్యక్రమాన్ని ఇంతవరకు మనం జరుపుకున్నాము. పార్వతీ పరమేశ్వర కళ్యాణం అంటే ఇది జగత్ కళ్యాణం, ఆయన కొరకు చేసుకుంటున్నటువంటి కళ్యాణం కాదు. జగత్తుకు మనందరికీ శుభాన్ని కలిగించడం కొరకు స్వామివారి కళ్యాణాన్ని మనం జరిపిస్తున్నాము. అటువంటి భాగ్యాన్ని మనకు స్వామివారు ప్రసాదించారు కాబట్టి మనందరికి కూడా శుభాలు కలగడం కొరకు ఇటువంటి దివ్య కళ్యాణ మహోత్సవాన్ని మనం ఇక్కడ జరుపుకుంటున్నాము. పార్వతీ పరమేశ్వరుని యొక్క వివాహము ఏ క్షేత్రంలోనైనా మహాశివరాత్రి నాడు కళ్యాణోత్సవం జరుపుకుంటారు. కానీ దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందినటువంటి రాజరాజేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రంలో అందుకు ప్రత్యేకమైనటువంటి వైవిధ్యంతో కూడుకున్నటువంటి కామదహనం తర్వాత 5వ రోజు స్వామివారి యొక్క కళ్యాణం జరుపుకుంటున్నాము. కామదహనము మనకి మన్మథ దహనం అంటారు. ఎందుకు మన్మథ దహనం గావించిన తర్వాత ఈ కళ్యాణం జరుపుకుంటున్నాము అంటే స్వామివారికి అమ్మవారికి ఇద్దరికి కూడా కళ్యాణం జరిగితే తప్ప తారకాసురు ద్వారా అనేక బాధలు పడుతున్నటువంటి ప్రజలందరినీ కూడా ఆ బాధల నుంచి విముక్తి చేయాలని చెప్పి దేవతలందరూ కూడా పరమేశ్వరుడు తపస్సులో ఉంటే ఆయన తపోభంగానికి మన్మధుని దగ్గరికి వెళ్ళి, ఓయి మన్మథ, నీ కొరకే ఎదురు చూస్తున్నామని చెప్పాడు. అంతవరకు ఇంద్రుడికి మన్మధుడు అంటే ఎవరో తెలియదు వాస్తవంగా. అంటే గొప్పనైనటువంటి రాజులు అధికారుల లక్షణం ఎలా ఉంటుందంటే ఆ పనికి అతను అర్హత ఉంటే ఆ పని కొరకు మాత్రమే వాడుకుంటారు. పాపం మన్మధుడిని వాడుకున్నాడు ఇంద్రుడు. అదివరదాకా ఇంద్రుడికి మన్మధుడు అంటే ఎవరో తెలియదు. ఓయి మన్మథ, నువ్వు వస్తే తప్ప శివకళ్యాణం జరిగేటట్లేదు, కనుక నువ్వు యొక్క మన్మథ బాణాలను స్వామివారి పైన ప్రసరిస్తే ఆయన యొక్క తపస్సు భంగం అవుతుంది. అప్పుడు అమ్మవారి పైన ఆయన యొక్క చూపు పడుతుంది. అప్పుడు ఆ ఇద్దరి మధ్యలో ప్రణయం అంకురించి శివకళ్యాణం జరుగుతుందని చెప్పగానే పాపం మన్మధుడు, మరి ఇంద్రుడు అంటే రాజా, ఆయన చెప్పినటువంటి ఆదేశం తప్పకుండా పాటించారు కాబట్టి తన శరీరం పోయినా పర్వాలేదు అని చెప్పి తన యొక్క బాణాలను స్వామివారి పైన ప్రసరింపజేస్తే ఆయన యొక్క మూడవ కన్ను తెరుచుకోగానే భస్మమైపోతాడు మన్మధుడు. అలా భస్మమైపోయినటువంటి మన్మధునికి అమ్మవారి మళ్ళా వరం ఇస్తుంది. అప్పుడు రతీదేవి వెళ్ళి అమ్మవారిని ప్రార్థిస్తే, మరి దేవకార్యార్థమై మన్మధుణ్ణి ప్రేరేపించారు, మరి నా సంగతి ఏమిటి అని చెప్పి అమ్మవారిని వేడుకుందట మన్మధుని యొక్క భార్య రతీదేవి. అప్పుడు అమ్మవారు వరం ఇచ్చింది. ఇంతవరకు మన్మధుడు భస్మం అయినప్పటికీ కూడా మన్మధుడు మీకు మాత్రమే కనిపిస్తాడు. ఈ లోకంలో ఉండే ప్రజలందరికీ కూడా ఎవరికి కూడా మన్మధుడు కనిపించడు. ఆ మన్మధుడు అంటే ఎవరో కాదండి, మనలో ఉండేటువంటి కోరిక. ఆ కోరిక అనేటువంటి మనకు వ్యక్తి రూపంలో కనబడదు చూడండి. ఇది అమ్మవారు ఇచ్చినటువంటి వరం. కేవలం రతీదేవికి మాత్రమే మళ్ళీ మన్మధుడు కనిపిస్తాడు. అలా మన్మథ దహనం తర్వాత స్వామివారి యొక్క కళ్యాణ మండపంలో నిన్నటి రోజున మనం ఆరంభం చేసుకొని భగవత్ పుణ్యాహవాచనాన్ని ఆరంభం చేసుకున్నాము. స్వామివారికి ప్రతినిత్యం మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రవారాభిషేకం 5 రోజుల పాటు చేసుకుంటున్నాము. భేరీ పూజతో సమస్త దేవతాహ్వాన పూజ నిన్న సాయంకాల వేళ కళ్యాణ మండపంలో గావించుకొని ఈ రోజు ఎదుర్కోలే కార్యక్రమం చేసుకొని ఇక్కడికి వచ్చాము. ఎప్పుడైతే మన్మ దహనం తర్వాత మన్మధుడు వేసిన బాణాల వల్ల ఆయన యొక్క తపస్సు భంగం అయిపోయిందో వెంటనే అమ్మవారు వంక చూశాడట. అమ్మవారు వంక చూడగానే ఎప్పుడూ చూడనటువంటి మెరిసిపోతుంది అమ్మవారు. అదేమిటి అంటే దీనికి పూర్వగాథలో మనకి దక్షయజ్ఞ సమయం లోపట దక్షుడు నిరీశ్వర యాగం చేసినటువంటి సందర్భంలో అమ్మవారి పేరు సతీదేవి. ఆ సతీదేవిని ఆహ్వానించకుండా నిరీశ్వర యాగం తలపెట్టాడు దక్షుడు. అటువంటి దక్షుడు ఎవరో కాదు, సతీదేవి యొక్క తండ్రి. తల్లిగారింటికి పిలిస్తే చెప్పకపోవడం ఏమిటి, నేను తప్పకుండా వెళ్తా అని చెప్పి అమ్మవారు వెళితే అమ్మవారిని అవమానపరచడం వల్ల, ఆ నిరీశ్వర యాగం చేయడం వల్ల ఆ అమ్మవారు ఆ యజ్ఞవాటికలో పడి తనువు చాలిస్తుంది సతీదేవి. అలా తనువు చాలించిన తర్వాత పరమేశ్వరుడు ఆగ్రహోదగ్రుడై ఆ దక్షుని యొక్క శిరస్సును ఖండివేశాడు. ఈ విషయం అంతా మనందరికీ తెలుసు. అలా యజ్ఞవాటికలో పడినటువంటి సతీదేవి హిమవంతుని యొక్క కుమార్తెగా జన్మించి పార్వతిగా జన్మించి తపస్సు చేసి పరమేశ్వరుణ్ణి వివాహం ఆడింది. కాబట్టి ఎక్కడా లేని విధంగా మన క్షేత్రంలో మన్మథ దహనం తర్వాత ఇటువంటి కళ్యాణోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాము. ఇప్పుడు కర్మణ పుణ్యావాచనాఖ్యం కర్మ కరిష్యే.
సరస్వతి దేవతా ప్రియతాన్ మమ ప్రియతో.
ఓం కర్మణః పుణ్యాహం భవంతో బ్రువంతు.
ఓం
పుణ్యం నక్షత్రం
నక్షత్రం
తత్ర సూర్యో గచ్చేత్
అంతరిఖర్యం పశ్యేత్
స్వస్తి భవంతో బ్రువంతు.
కర్మణో.